వచ్చే ఎన్నికల్లో ప్రాంతీయ పార్టీల మద్దతు లేకుండా నరేంద్ర మోదీ మళ్లీ ప్రధాని అయ్యే అవకాశాలు తక్కువగా ఉన్నాయని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే మూడోసారి ప్రధాని కావడానికి నరేంద్ర మోదీకి తెలుగుదేశం పార్టీ, బీహార్లోని నితీష్ కుమార్ పార్టీ మద్దతు అవసరమైంది. మరోవైపు రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా ఓట్ చోరీ అంటూ బీజేపీకి వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నారు. బీజేపీ ఓట్ చోరీ ద్వారా గత ఎన్నికల్లో గెలిచిందని రాహుల్ గాంధీ ప్రచారం చేస్తున్నటువంటి సందర్భంలో ప్రజలు కూడా ఎంతో కొంత నమ్మే పరిస్థితి ఉంది. వచ్చే ఎన్నికల నాటికి బీజేపీ ప్రభ తగ్గుతుందనే అంచనా ఉంది. ఈ నేపథ్యంలో ప్రాంతీయ పార్టీల అవసరం బీజేపీకి ఉంది. ఇప్పటికే దేశంలోని రాజకీయ పార్టీలు ఇండియా కూటమిగా, ఎన్డీఏ కూటమిగా చీలిపోయాయి. కానీ ఆంధ్రప్రదేశ్లోని వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రం అటు ఎన్డీఏ కూటమిలోనూ లేరు, ఇటు ఇండియా కూటమిలోనూ లేరు. రెండు పార్టీలకు, రెండు కూటమిలకు సమాన దూరంలో ఉంటూ రెండు పార్టీలతోనూ సన్నిహిత సంబంధాలు కొనసాగిస్తున్నారు. ఇంకో రకంగా చెప్పాలంటే కాంగ్రెస్తో కంటే బీజేపీతోనే ఎక్కువగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి సన్నిహితంగా ఉంటున్నారు. ఇలాంటి సందర్భంలో వచ్చే ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అవసరం బీజేపీ గుర్తించింది. అందుకే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని తమ సన్నిహిత మిత్రుడుగా బీజేపీ చూస్తోందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.
నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
ఎన్డీఏలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పటికీ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని బీజేపీ తమ సన్నిహిత మిత్రుడుగా చూస్తుండడానికి కారణం వచ్చే ఎన్నికల నాటి పరిస్థితులను అంచనా వేసుకొని పరిశీలనలోకి తీసుకొని బీజేపీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పట్ల వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి 11 సీట్లకు పరిమితమైనప్పటికీ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. 134 సీట్లతో అపరిమిత అధికారంతో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ఉన్నప్పటికీ తెలుగుదేశం పార్టీకి కొన్ని పరిమితులు ఉన్నాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి వయసు రీత్యా అడ్వాంటేజ్ ఉంది. అదే సందర్భంలో ఆయనకు 40% దాకా ఓటు బ్యాంక్ ఉంది. 11 సీట్లకు పరిమితమైన ఓటు బ్యాంకు గణనీయంగా ఉండటం, ప్రజల్లో ఆకర్షణ ఉండటం, క్రౌడ్ పుల్లింగ్ కెపాసిటీ ఉండటం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కలిసి వచ్చే అంశాలు.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
అదే సందర్భంలో తెలుగుదేశం పార్టీకి నారా చంద్రబాబు నాయుడు వయసు రీత్యా అది మైనస్గా మారుతుంది. నారా లోకేష్కు రాజకీయ అనుభవం తక్కువ, అదేవిధంగా క్రౌడ్ పుల్లింగ్ కెపాసిటీ లేదు. కేవలం పార్టీ నిర్మాణం పైన నారా లోకేష్ ప్రస్తుతం నాయకుడిగా కొనసాగుతున్నారు, చలామణి అవుతున్నారు. కానీ సొంతంగా నిర్మించుకునే పరిస్థితి లేదు. అలాగని క్రౌడ్ పుల్లింగ్ కెపాసిటీ లేదు. పరిమితులు ఉన్నటువంటి నేపథ్యంలోనే వచ్చే ఎన్నికల నాటికి తెలుగుదేశం పార్టీ బలం ఉండవచ్చు, లేదంటే బలహీనపడవచ్చు. ఈ సందర్భంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకుడు అవసరం, వైసీపీ లాంటి పార్టీ అవసరమని బీజేపీ భావించింది. అందుకే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని వ్యూహాత్మకంగా తమ సన్నిహిత మిత్రుడిగా చూస్తోందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.
నిన్నే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
చంద్రబాబు నాయుడు తర్వాత నారా లోకేష్ పార్టీని ఆ స్థాయిలో నడుపుతారనే నమ్మకం బీజేపీలో లేదు. ఈవెన్ తెలుగుదేశం పార్టీలో కూడా లేనటువంటి నేపథ్యంలో వచ్చే ఎన్నికల నాటికి రాష్ట్రంలో బలాబలాలు తారుమారయ్యే పరిస్థితి ఉంది. ఎందుకంటే 2014, 19, 24 ఈ మూడు ఎన్నికలను పరిశీలించినప్పుడు 14లో తెలుగుదేశం పార్టీ వచ్చింది, 2019లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చింది, 2024లో మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో కంటిన్యూస్గా ఏ పార్టీని అధికారంలోకి ఉంచనటువంటి ఒక ట్రెండ్ గత మూడు ఎన్నికల నుంచి పరిశీలిస్తున్నాము. వచ్చే ఎన్నికల్లో కూడా ఇదే ట్రెండ్ కొనసాగుతుంది. 2029లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో బీజేపీ ఈ అంచనాలన్నీ దృష్టిలో పెట్టుకొని వైఎస్ జగన్మోహన్ రెడ్డి పట్ల వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి బలాన్ని గుర్తించింది. ఆ బలాన్ని గుర్తించే తెలుగుదేశం పార్టీ ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టాలని బీజేపీ మాత్రం తెలుగుదేశం పార్టీ ప్రయత్నాలకు మోకాలంటుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని సన్నిహిత మిత్రుడిగా చూస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని శ్రేయోభిలాషిగా బీజేపీ భావిస్తోందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.
నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం.
వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి అడ్వాంటేజెస్ ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పట్ల బీజేపీ వ్యూహాత్మక వైఖరి తీసుకోవడానికి కారణమని ఒక అంచనా ఉంది. తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి పరిమితుల కారణంగా తెలుగుదేశం పార్టీ కూటమిలో ఉన్నప్పటికీ ఆ పార్టీని పూర్తి స్థాయి మిత్రుడిగా కొనసాగించలేనటువంటి పరిస్థితి, చూడలేనటువంటి పరిస్థితి.
నిన్నే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
పవన్ కళ్యాణ్ మాత్రం మరో 15 ఏళ్లు కలిసి పోటీ చేస్తామని చెబుతున్నారు. అందులో పవన్ కళ్యాణ్ కు స్వార్థం ఉంది. ఆ పవన్ కళ్యాణ్ స్వార్థం మేరకు 15 ఏళ్ళు పోటీ చేస్తామంటున్నారు. ఇటు బీజేపీకి తమ స్వార్థం ఉంది, బీజేపీకి కేంద్రంలో అధికారంలోకి రావాలి, పవన్ కళ్యాణ్ కు మళ్ళీ అధికారంలోకి వస్తే చెరో 2.5 ఏళ్ళు సీఎం కావాలనే ఆలోచన పవన్ కళ్యాణ్ లో ఉంది. అటు బీజేపీ ఇటు జనసేన రెండు పార్టీలకు వేరు వేరు లక్ష్యాలు ఉన్నటువంటి సందర్భంలో వచ్చే ఎన్నికల నాటికి రాష్ట్రంలో ఎవరి బలం ఉంటే వారితోనే బీజేపీ అంటగాగే పరిస్థితి ఉంది. వారి మద్దతు తీసుకొని కేంద్రంలో అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.